Hello friends, welcome to super idea crafts and food blogs. ఈరోజు మనం చేయబోయే రెసిపీ mutton boti curry. ముందుగా స్టవ్ మీద ఒక కడాయిని పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసుకొని కరివేపాకు, 2 ఆనియన్స్ని ఈ విధంగా కట్ చేసుకొని 3 to 4 పచ్చిమిర్చిని కట్ చేసుకొని వేసుకోవాలి. ఇది హై క్వాంటిటీలో చేస్తున్నాము. హై క్వాంటిటీ అయినా లో క్వాంటిటీ అయినా ఈ విధంగా చేసుకుంటే టేస్ట్ సూపర్గా వస్తుంది. ఇది నేను మా అత్తయ్య చేస్తున్నాము. మా అత్తయ్య చేస్తూ ఉంటే నేను వీడియో షూట్ చేస్తున్నాను. ఒక 2 టమోటా ఈ విధంగా కట్ చేసుకొని వేసుకొని బాగా కలిపి పెట్టుకోవాలి. చెక్క మొగ్గ ఇవన్నీ వేసుకుంటే బాగా టేస్ట్కి తగినట్టుగా ఉంటుంది. 2-3 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ను వేసుకొని బాగా కలిపి పెట్టుకోవాలి. ఈ టమోటా మొత్తం బాగా గుజ్జు అయ్యేంత వరకు కలిపి పెట్టుకోవాలి. 1.5 టీ స్పూన్స్ పసుపు పొడి వేసుకొని బాగా కలిపి పెట్టుకోవాలి. ఈ విధంగా గుజ్జుగా అయ్యాక టేస్ట్కి తగినంత ఉప్పుని కానీ సాల్ట్ని కానీ వేసుకోండి. మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న బోటీని ఈ విధంగా వీటిలో వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కలయి పెట్టుకున్నాక టేస్ట్కి తగినంత కారాన్ని వేసుకొని బాగా కలిపి పెట్టుకోవాలి. ఇది ఎంత వాటర్లో అయితే ఉడుకుతుందో అంత వాటర్ని వీటిలో పోసుకోవాలి. బాగా ఉడికించుకోవాలి.
ఈ విధంగా అప్పుడప్పుడు మూత పెట్టుకుంటూ తీసుకుంటూ కలిపి పెట్టుకుంటూ ఉండాలి. అడుగంటకుండా చూసుకుంటూ ఉండాలి. ముక్క బాగా కుక్ అయిన తర్వాత గరం మసాలా, మటన్ మసాలాను బాగా చల్లుకొని ఈ విధంగా చిక్కగా కూర అయ్యేంత వరకు చూసుకొని ఫైనల్గా mutton boti curry కొత్తిమీర పుదీనాతో గార్నిష్ చేసుకుంటే ఎంతో టేస్టీగా మన mutton boti curry ready. High క్వాంటిటీలో అయినా లో క్వాంటిటీలో అయినా ఈ విధంగా చేసుకుంటే సూపర్గా వస్తుంది. ఖచ్చితంగా చేసేద్దాం. Comment, like, share, subscribe.